Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
సంక్షేమం అభివృద్ధిలో పాచిపెంటకు అగ్రభాగం మంత్రి సంధ్యారాణి. సుపరిపాలనలో తొలి అడుగు ముగింపు కార్యక్రమం ఊహించని స్థాయికి మించిన జనాలతో నిర్వహించారు. పార్టీ అధ్యక్షుడు యుగంధర్ అధ్యక్షతన స్థానిక నాయకులు ఉమామహేశ్వరరావు, నరసింగరావు సారథ్యంలో గొప్పగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా ఆడపడుచుగా రాష్ట్ర గిరిజన శాఖ మరియు స్త్రీ సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి హాజరై ప్రసంగించారు. హాజరైన పెద్ద జనసమూహాన్ని ఇంతవరకు ఎప్పుడూ ఎక్కడా చూడలేదన్నారు. ప్రధానంగా మహిళలకు శిరస్సు వంచి అభినందనలు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సాగుదారులైన ఎనిమిది వందల మంది రైతులకు వెయ్యి ఎకరాల భూ పంపిణీ చేపట్టమన్నారు. కోట్లాది రూపాయల అభివృద్ధి సంక్షేమం పేరిట పాచిపెంటకు అగ్రభాగం అందించడం జరిగిందన్నారు.
లేదు అని మరొక్కసారి రుజువు చేసినటువంటి ఈరోజు, ఎందుకంటే చిన్న చిన్న మెజారిటీ కాదు ఇది, చిన్న చిన్న మెజారిటీ ఇవ్వలేదు నాకు మా మహిళలందరూ కూడా. అయితే ఇంకొక విషయం ఏంటంటే, మనకి ఒక రెండు రోజుల క్రితమే ఒక చిన్న గుడ్ న్యూస్ ఒకటి కూడా వచ్చింది. మనకి కొన్ని రోడ్లు పెట్టాం ఆల్రెడీ. ఆ కొన్ని రోడ్లలో ఒకటికి ఒకటి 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 వస్తున్నాయి, ఎందుకంటే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కూడా వస్తున్నాయి కాబట్టి. మనకి పూడు నుంచి పనుకు వలస, పూడి నుంచి పనుకు వలస వరకు మూడు కోట్లతో ఒక తార్ రోడ్డు శాంక్షన్ అయ్యిందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. అలాగే సరాయి వలస ఆశ్రమ పాఠశాల లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ పిల్లలు చెప్పారు, మాకు రూములు సరిపోవట్లేదు, టాయిలెట్స్ లేవు, చాలా ఇబ్బందులు అని చెప్పారు. వెంటనే పెట్టాం. సరాయి వలస ఆశ్రమ పాఠశాలకి నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షలు వచ్చిందని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక్కొక్క ఆశ్రమ పాఠశాల కూడా మంచిగా కట్టుకొని వెళ్తుంటే అక్కడున్న అమ్మాయిలకి ఇబ్బంది లేకుండా ఉండాలన్న ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. ఈరోజు ఆగస్టు పదిహేనవ తేదీ స్వతంత్రం వచ్చిన రోజుకి మహిళలందరికీ ఉచిత బస్ ప్రయాణం మీ అందరికీ గిఫ్ట్ గా ఇస్తున్నట్టు చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు. పదిహేను పదిహేనవ తేదీ నుంచి ఉచితంగా బస్ ఎక్కొచ్చు. అలాగే పదిహేనవ తేదీన ఇంతకు ముందు ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా ఎవరెవరైతే దున్నుకుంటున్న వాటి వాటికి భూములు లేవో ఆ పట్టా పోడు పట్టాలు కానీ, లేదా అసైన్ భూములు కానీ, లేదనుకుంటే డి పట్టాలు కానీ ఎవరెవరి దగ్గర ఉన్నాయో అవి ఎంతవరకు మా దగ్గర కాగితాలు లేవు, పాస్బుక్లు లేవు అని బాధపడుతున్నారు. అట్లాంటి వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇస్తాము అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మేము వాళ్ళలాగా అబద్ధాలు చెప్పం, చేసి చూపిస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. అలాగే ఎవరెవరైతే రెండు వేల పంతొమ్మిది ముందు ఏదైనా ఒక గ్రామ కంటా భూమిలో కానీ ఒక గవర్నమెంట్ ల్యాండ్ లో ఇల్లు కట్టుకో, చిన్న గుడిసె కానీ చిన్న ఇల్లు కానీ కట్టుకున్న ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే రెండు వేల పంతొమ్మిది ముందు ఉన్న వాళ్ళకి ఎవరికి మీరు పైసా ఇవ్వక్కర్లేదు, ఎవరికి లంచం ఇవ్వక్కర్లేదు, ఈ ఊర్లో ఉన్నట్టుగా ఇళ్ళ స్థలాలు అమ్ముకోనక్కర్లేదు, మీ అందరికీ కూడా ఫ్రీగా మీరు మూడు సెంట్లు కట్టుకున్నారా, రెండు సెంట్లో కట్టుకున్నారా మీ ఇష్టం. ఆ మూడు సెంట్లలో కట్టుకున్న వరకు కూడా మీకు ఉచితంగా ఆ స్థలం ఇస్తున్నామని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇచ్చాం పదకొండు వందల ఇరవై ఏడు అంటే కోటి నలభై ఐదు లక్షల రూపాయలు ఒక్క పాచిపెంట ప్రాపర్లోనే ఇచ్చాం, ఒక్క పాచిపెంట ఊర్లోనే ఇచ్చాం. ఎందుకంటే ఇక్కడ జనాభా ఎనిమిది వేల మంది జనాభా, దాదాపు ఐదు వేల ఐదు వందల ఓటర్లు. ఇక్కడ పెద్ద పంచాయతీ. ఈ పంచాయతీలో పిల్లలు పదకొండు వందల మంది పిల్లలకి కోటి నలభై ఐదు లక్షల రూపాయలు ఇచ్చాం. అలాగే గోశాలలు ఇరవై తొమ్మిది ఇచ్చాం. ఇరవై తొమ్మిది కూడా అరవై మూడు లక్షల రూపాయలతో ఇరవై తొమ్మిది గోశాలలు ఇచ్చాం. ఆరు ప్రహరీ గోడలు ఇచ్చాం. ఆ ప్రహరీ గోడలు యాభై నాలుగు లక్షలతో ఆరు ప్రహరీ గోడలు ఇవ్వడం జరిగింది. అలాగే పల్లె పండుగలో ఆ రోజు మనందరూ కూడా ఒకేసారి సభలు సమావేశాలు పెట్టుకొని పల్లె పండుగలో కొన్ని తీర్మానాలు చేసుకున్నాం. ఆ తీర్మానాల్లో ఇరవై రెండు లక్షలతో ఒక ఐదు వర్కులు చేసుకున్నాం. ఆ ఐదు వర్కులు కూడా పాచిపెంటకి ఇవ్వడం జరిగింది. అలాగే ఎన్ఆర్జిఎస్ వర్క్స్ అయితే ఏవైతే చేశారో ఆ కూలీలకు కూడా ఇక్కడ యాభై తొమ్మిది లక్షల రూపాయలు కూడా ఈ సంవత్సర కాలంలో మనం ఇవ్వడం జరిగింది. అలాగే ఫామ్ ఫండ్స్ కి పదకొండు లక్షల రూపాయలు కూడా మనం ఇచ్చాం. ఇది ఇక్కడ పాచిపెంట ప్రాపర్ లో వెళ్ళి అది శిలా విగ్రహం పెట్టడానికి వెళ్ళి ఒక కార్యకర్తని బండేసి తొక్కించుకెళ్ళిపోయినటువంటి అలాంటి వాళ్ళు ఈ రోజు గ్రామాలకు వచ్చి మనకు నీతులు చెప్పే పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరు కూడా గ్రామం వస్తే చొక్కా పట్టుకొని అడగండి, ఏం కాలేదు ఈ ప్రభుత్వంలో మీకు. మీ ఇంట్లో కూడా అన్ని కార్యక్రమాలు ఎవరైతే ఏ నాయకులతో పాటు వస్తున్నారో ఆ నాయకులను ఒకసారి అడగండి, బాబు నీ ఇంట్లో తల్లికి వందనం రాలేదా, నీ ఇంట్లో పెన్షన్ లేదా, నువ్వు గ్యాస్ సిలిండర్ తీసుకోవట్లేదా, ఈరోజు మెగా డిఎస్సి వచ్చింది నీ చుట్టాలు ఎవరు రాయట్లేదా, ఈరోజు ఉద్యోగాలు వస్తున్నాయి నువ్వు అప్లై చేయట్లేదా, నీ ఇంట్లో చిన్నపిల్లలు లేరా, స్కూల్ బుక్స్ ఇవ్వలేదా, బ్యాగ్ ఇవ్వలేదా, షూలు ఇవ్వలేదా, ఏమి ఇవ్వలేదు, ఈ రోజు సన్న బియ్యంతో భోజనం పెడుతున్నారు మధ్యాహ్నం భోజనం, మీ పిల్లలు తినట్లేదా, ఏం చేయట్లేదని వచ్చిన వాళ్ళని అడిగితే ఒక్కరు కూడా మీ గ్రామంలో కనిపించరని మరొక్కసారి మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఎందుకంటే ఒక సంవత్సరం కాలం అయింది, సంవత్సర కాలం బయటకు రాలేదు. ఎందుకంటే నూట అరవై నాలుగు సీట్లు వచ్చిన మనం పదకొండు సీట్లతో ప్రజలు వాళ్ళని చీకొట్టారు, ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. అలాంటి సమయంలో ఇప్పుడు కూడా మళ్ళీ సిగ్గు లేకుండా వచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. బయటకు రావడం తప్పు కాదు, ప్రజల్లోకి వెళ్ళడం తప్పు కాదు. ఎందుకంటే ఆ రోజు మనం బయటకు వచ్చినా ప్రజల్లోకి వెళ్ళినా మాకు అన్ని హౌస్ అరెస్ట్లే, వెంటనే అరెస్టులు ఉండేవి, ఒక ధర్నా చేయలేకపోయేవాళ్ళం, ఒక బయటకు వెళ్ళలేకపోయేవాళ్ళం. కానీ ఈ రోజు వాళ్ళు ఎక్కడికైనా తిరగమని వదిలేస్తున్నాం. కానీ పదకొండు సీట్లతో మిమ్మల్ని చీకొట్టిన తర్వాత కూడా ఈ రోజు మళ్ళీ ప్రజల దగ్గరికి వచ్చి ప్రజల్ని భయపెట్టకూడదు.